అటు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కేంద్ర బలగాలు మోహరించాయి. మావోయిస్ట్ ప్రభావిత ప్రాంతాలపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఓటర్లను చైతన్యపరుస్తూ స్వేచ్ఛాయుతంగా ఓటు వేయాలని స్థానిక పోలీస్ సిబ్బందితో కలిసి కవాతు చేశారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ పెద్దీష్ అందిస్తారు.
ప్రశాంతమైన వాతావరణంలో ఓటర్లు ఓటు హక్కు సద్వినియోగం చేసుకునేలా ఎన్నికల కమిషన్ ప్రత్యేక చర్యలు చేపట్టింది. పోలీసులు కూడా ప్రజలు ఎలాంటి ప్రలోభాలకు గురి కాకుండా ప్రశాంతమైన స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటు హక్కు సద్వినియోగం చేసుకునేలా ప్రతి గ్రామ గ్రామాన కవాతు నిర్వహిస్తూ ప్రజలను చైతన్యపరుస్తున్నారు. ఈ విధంగా నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల్లో కావచ్చు, సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల వద్ద కావచ్చు, ఈ విధంగా సెంట్రల్ బలగాలు అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు కవాతు నిర్వహిస్తూ ప్రజలను చైతన్యపరుస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటు హక్కు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి సూచిస్తున్నారు. వరంగల్ ఉమ్మడి జిల్లాలో మొత్తం రెండు పార్లమెంట్ నియోజకవర్గాలు ఉన్నాయి. అందులో ఇటు వరంగల్ అదేవిధంగా మహబూబాబాద్ రెండు పార్లమెంట్ నియోజకవర్గాలు ఉన్నాయి. రెండు పార్లమెంట్ నియోజకవర్గాల పరిధిలో కూడా పోలీసులు ఈ విధంగా కవాతు నిర్వహిస్తూ ప్రజలను చైతన్యపరిచే కార్యక్రమాలు చేస్తున్నారు. ఏడు కంపెనీల సెంట్రల్ పారామిలిటరీ బలగాలు కూడా దిగాయి. మొత్తం పదిహేను వందల మంది కేంద్ర బలగాలకు ఇప్పటికే వరంగల్ పార్లమెంట్ పరిధిలో ఈ పోలింగ్ సందర్భంగా విధులు నిర్వహిస్తున్నారు. అటు అత్యధికంగా నక్సల్స్ ప్రభావిత ప్రాంతాలైనటువంటి ములుగు, జయశంకర్, భూపాలపల్లి జిల్లాలో కూడా భారీ ఎత్తున కేంద్ర బలగాలతో పాటు స్థానికంగా ఉన్నటువంటి స్పెషల్ పార్టీ పోలీస్, గ్రేహౌండ్స్ బలగాలు కూడా జల్లెడ పడుతున్నారు. ఎందుకంటే నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల్లో పోలింగ్ ప్రశాంతంగా, అంటే తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతంలో కూడా మావోయిస్టులు హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో ఎన్నికలను బహిష్కరించాలని చెప్పి పిలుపునిచ్చిన నేపథ్యంలో కూడా అక్కడ కూడా ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించడం కోసం ప్రత్యేకంగా డ్రోన్ కెమెరాలతో ఎప్పటికప్పుడు జల్లెడ పడుతూ మావోయిస్టుల కదలికలపై ప్రత్యేక నిఘా పెట్టినటువంటి పోలీసులు ఇంకోవైపు పోలింగ్ ప్రశాంతంగా నిర్వహించడం కోసం ప్రత్యేక చర్యలు చేపట్టారు. గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఈ విధంగా డప్పు చప్పులతో, బ్యాండ్ వాయిద్యాలతో ప్రజలను చైతన్యపరుస్తూ ప్రజ ప్రజలంతా కూడా ప్రశాంతంగా స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటు హక్కు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి సూచిస్తున్నారు. స్థానికంగా ఉన్నటువంటి పోలీసులతో పాటు కేంద్ర బలగాలు కూడా ఈ విధంగా గ్రామాల్లో కవాతు నిర్వహిస్తున్నారు. పట్టణ ప్రాంతాల్లో కూడా ప్రతి గల్లీ గల్లీలో కవాతు నిర్వహిస్తూ ప్రజలను చైతన్యపరిచే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే చూస్తున్నాం ఎన్నికల సందర్భంగా మొత్తం వరంగల్ పోలీస్ కమిషనర్ పరిధిలో ఐదు వేల మంది పోలీసులతో విధులు నిర్వహించబోతున్నారు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల వద్ద కూడా ప్రత్యేకమైనటువంటి నిఘా ఏర్పాటు చేశారు పోలీసులు. ముఖ్య ముఖ్యంగా వరంగల్ పార్లమెంట్ పరిధిలో పద్దెనిమిది లక్షల ఇరవై నాలుగు వేల నాలుగు వందల అరవై ఆరు మంది ఓటర్లు ఉన్నారు. ఇక్కడ పంతొమ్మిది వందల పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద కూడా ఒక ఎస్ఐ స్థాయి అధికారితో భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. ముఖ్యంగా ప్రజలంతా కూడా స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటు హక్కు సద్వినియోగం చేసుకునేలా వారికి చైతన్యపరుస్తూ ఈ విధంగా కవాతులు నిర్వహిస్తూ గ్రామ గ్రామాన ప్రజలను చైతన్యపరిచే ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా స్వేచ్ఛాయుత వాతావరణంలో వారి ఓటు హక్కు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి సూచిస్తున్నారు. స్థానికంగా ఉన్నటువంటి పోలీసులతో పాటు కేంద్ర బలగాలు కూడా ఈ విధంగా కవాతు నిర్వహిస్తూ ప్రజలను చైతన్యపరిచే ప్రయత్నాలు చేస్తున్నారు. ముఖ్యంగా నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల్లో ఎక్కువగా ఈ సెంట్రల్ బలగాలతో పాటు స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు కూడా మోహరించి ప్రజలంతా కూడా ప్రశాంతమైన వాతావరణంలో ఓటు హక్కు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి సూచిస్తున్నారు. అతి ముఖ్యంగా నక్సల్స్ ప్రభావిత ప్రాంతాలైనటువంటి తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దులో ఉన్నటువంటి ములుగు జిల్లాలో పర్టికులర్గా ఎక్కువగా సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల ఆయా పోలింగ్ కేంద్రాల వద్ద ప్రత్యేకంగా పోలీసులు దృష్టి కేంద్రీకరించారు. అక్కడ కేంద్ర బలగాలతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రేహౌండ్స్ బలగాలను కూడా మోహరించి ప్రశాంత వాతావరణంలో పోలింగ్ నిర్వహించే విధంగా పోలీసులు పూర్తి స్థాయిలో సిద్ధమైపోయారు. ప్రజలను కూడా చైతన్యపరుస్తున్నారు.